నమస్తే మిత్రులారా, ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మెయిన్గా అన్న డిఎస్సి తేదీల్లో ఏమైనా మార్పులు చేర్పులు ఉండొచ్చా, ఉండడానికి ఏమన్నా అవకాశం ఉందా, పోస్ట్పోన్మెంట్ అనేటువంటిది ఎంతవరకు సాధ్యపడుతుంది అనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా చాలా మంది ఆస్పిరెంట్స్ అన్న డిఎస్సి తేదీల్లో ఇప్పుడు జూలై పదిహేడు నుంచి మనకు జూలై చివరి వరకు ఎగ్జామ్స్ అనేటువంటిది జరుగుతాయనేటువంటిది చెప్పడం జరిగింది. అయితే ఈ డేట్స్ ఏమన్నా పోస్ట్పోన్ కావడానికి అవకాశం ఉందా ఆగస్టు వరకు అనేటువంటిది చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. విషయం ఏంటంటే చాలా మందికి అర్థం కావాల్సినటువంటి విషయం ఏంటంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము గవర్నమెంట్ సిబిటిలో ఎగ్జామ్ అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది కాబట్టి దాదాపు ఒక పదిహేను రోజుల షెడ్యూల్ అనేటువంటిది వాళ్ళు విడుదల చేయాల్సి ఉంది కాబట్టి తప్పకుండా అవన్నీ స్లాట్స్ అన్ని కూడా బుక్ చేసుకొని ఉంటారు కాబట్టి ఇది మార్చడానికి అవకాశం అయితే తక్కువగా ఉందని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఆఫ్లైన్ ఎగ్జామ్ అయితే ఎస్జిటి వాళ్ళకు ఒక రోజు పెట్టేస్తారండి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు ఒక రోజు పెట్టేస్తారండి, కాబట్టి ఈ రకంగా ఉంటుంది. కానీ సిబిటి ఎగ్జామ్ కాబట్టి తప్పకుండా షెడ్యూల్ అనేటువంటిది ఒక్కసారి వాళ్ళు అంటే బుక్ చేసుకుంటారు. పదిహేడు నుంచి జూలై పదిహేడు నుంచి జూలై చివరి వరకు బుక్ చేసుకోవడం అనేటువంటి జరిగింది కాబట్టి తర్వాత మళ్ళీ ఎన్ని రోజులు దొరకాలంటే దొరకకపోవచ్చు. ఇది ఒక రీజన్ అండి. తర్వాత రెండోది ఏమవుతుందంటే గవర్నమెంట్ తప్పకుండా చేయాలనుకుంటే చేస్తుంది, ఎవరి చేతిలో ఉందంటే గవర్నమెంట్ చేతిలో ఉంది. కానీ ఒక విషయం ఏంటంటే గవర్నమెంట్ కూడా మనం ఏవైతే గ్రామ పంచాయతీ ఎలక్షన్ ఉన్నాయో ప్రభుత్వం ఏమని ఆలోచిస్తుందంటే సెప్టెంబర్లో పెట్టడానికి అనుకూలంగా ఉంటుంది అనేటువంటిది ఒక సర్వే అనేటువంటిది వాళ్ళకు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రకంగా సెప్టెంబర్లో మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరిగితే తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఎగ్జామ్స్ అన్ని యాజ్ it is గా జరగడానికి అవకాశం ఉంటుంది. నేనేం చెప్తున్నానంటే మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, పోస్ట్ పోన్మెంట్ అనేటువంటి ఆలోచన మీ మైండ్లోకి వచ్చింది అనుకోండి చాలా ఇబ్బంది పడతాం మనం. ఎందుకంటే పోస్ట్ పోన్ అనేటువంటిది మనకు కాన్సన్ట్రేషన్ లేకుండా చేస్తుంది. పోస్ట్ పోన్ అనేటువంటిది మన యొక్క కాన్సన్ట్రేషన్ దెబ్బతీస్తుంది, మనకి చదవడానికి అనుకూలంగా ఉండదు. సో ఎగ్జామ్స్ డేట్స్ అనేటువంటిది పోస్ట్ పోన్ అవుతాయి అనేటువంటిది కాన్సెప్ట్ మాత్రం మీ మైండ్లోకి రానియకండి. ఇదే నేను మీకు రిక్వెస్ట్ చేసేటువంటిది. ఎందుకంటే ఇప్పటికే ఆరు నెలల నుంచి, సంవత్సరం నుంచి, రెండు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ చాలా మంది ఉన్నారండి. ఇప్పటికే రివిజన్ అయిపోగొట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రీ ఫైనల్ లాగా వాళ్ళు టెట్ రాసిరండి. తర్వాత వాళ్ళకి ఏంటంటే టార్గెట్ మొత్తం డిఎస్సి పైనే ఉన్నారు. కాబట్టి ఆ టార్గెట్ ఎప్పుడు రీచ్ కావాలి, దానికి ఎప్పుడు కొట్టాలి, దసరా కల్లా మాకు పోస్టింగ్ రావాలి అనేటువంటి కాన్ఫిడెన్స్ వాళ్ళకు ఉంది. ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది అంటే ఆర్థిక పరిస్థితులు అన్నీ కొద్దిగా తారుమారైనాయి కాబట్టి వాళ్ళు చాలా కసితోటి ఉన్నారు. పోస్ట్ పోన్మెంట్ గురించి ఆలోచన చేయడం లేదు, వాళ్ళు పోస్ట్ రావాలని ఆలోచన చేస్తున్నారు. పోస్ట్ పోన్మెంట్ గురించి ఆలోచన చేసే వాళ్లకు తప్పకుండా పోస్ట్ అనేటువంటిది పోస్ట్ పోన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం యాజ్ it is గా షెడ్యూల్ అనేటువంటిది ఉంటది అనే కాన్సెప్ట్ తోటే చాలా మంది ఆస్పిరెంట్స్ చదువుతూ ఉన్నారు. కాబట్టి మన ఆలోచన కూడా అదే రకంగా ఉండాలి, అయితేనే మనం ఉద్యోగం సాధించగలం మిత్రమా. కాబట్టి కొద్దిగా మీకు ఇబ్బందికరంగా అనిపించవచ్చు, సార్ కొద్దిగా పోస్ట్పోన్ అయింటే బాగుండని మనసులో అనిపిస్తుంటుంది. కానీ పోస్ట్పోన్మెంట్ గురించి ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారు. కానీ పోస్ట్పోన్ అయితే మీకున్న టైమే వాళ్ళకు కూడా పెరుగుతుంది, వాళ్ళు ఇంకా బాగా ప్రిపేర్ అవుతారండి. కాబట్టి మన ప్రిపరేషన్లో కాంప్రమైజ్ కావద్దు అనేటువంటిది నా యొక్క ఆశ. కాబట్టి ఆ ప్రిపరేషన్లో కాంప్రమైజ్ కాకుండా యాజ్ it is గా ఎగ్జామ్ ఉంటుంది అనే కాన్సెప్ట్ తోటే చదవండి. డిఎస్సి ఎస్జిటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది మన యూట్యూబ్ ఛానల్లో ఫ్రీ క్లాసులు అందించడం అనేటువంటి జరిగింది. వాటిని చదవండి. డిఫికల్ట్గా ఉన్నటువంటి చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో మనకు వాటిపైన మళ్ళీ క్లాసులు చెప్పడం అనేటువంటి జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఫ్రీగానే మన యొక్క వాట్సాప్ గ్రూప్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, వాటిలో కూడా చేరండి. తప్పకుండా మీ అందరికీ కూడా ఫ్రీ మెటీరియల్ అనేటువంటి దాంట్లో అక్కడిక్కడ వాళ్ళు వీళ్ళు పంపిస్తుంటారు కదా కామన్గా మనకు తెలిసిన వాళ్ళు, అవి కూడా మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో ఎనీ how మిత్రులారా, తప్పకుండా డిఎస్సి తేదీలలో మార్పు అనేటువంటిది ఉండదు అనేటువంటిది నీ యొక్క ఆలోచన ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు ఏమన్నా అప్డేట్స్ ఉంటే, ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.